Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి సంక్రాంతి స్పెషల్గా బెల్లం గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం రెండు కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. మనకు బొంబాయి రవ్వ వేయటం వల్ల మనకి క్రంచీ క్రంచీగా తగులుతాయండి గవ్వలు. చూశారు కదా, ఈ వీటి రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలాగే కొంచెం చిటికెడు వంట సోడా వేసానండి. అలాగే కాగబెట్టిన ఆయిల్ కూడా టూ టేబుల్ స్పూన్ల వరకు వేసాను. మీరు కావాలనుకుంటే నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి. నేనైతే ఆయిలే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత చెయ్యి పెట్టద్దండి, ఎందుకంటే మనం వేడి నూనె వేసాం కాబట్టి. అందుకని కొంచెం స్పూన్తో అలా అని తర్వాత చెయ్యి పెట్టి సరిపడినంత వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోయకుండా వాటర్ కొంచెం కొంచెం చూసి కలుపుకుంటూ ఉండాలండి. మనం చపాతీ పిండిలాగా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం పైన నాప్కిన్ వేసుకోవాలండి. కొంచెం తడిపిన నాప్కిన్ వేసుకోవాలి, ఎందుకంటే పిండి ఆరిపోతే గవ్వలు బాగా రావండి. అందుకోసము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి పిండిని కలుపుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే పిండి, మనం రవ్వ వేసాం కదా, గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. మనకి చేయటానికి వీలుగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు నేను చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ముందుగా బాల్స్ చేయడం వల్ల మనకి గవ్వలు ఈజీగా అయిపోతాయండి. ఒక టెన్ మినిట్స్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను గవ్వలు చేయటానికి చెక్క తీసుకుంటున్నాను. మీ దగ్గర కనుక చెక్క లేకపోతే దువ్వెనతోనైనా ఫోర్కుతోనైనా చేయవచ్చండి. ఇప్పుడు చెక్కకి కొంచెం ఒక చిటికెడు ఆయిల్ రాస్తున్నాను, ఎందుకంటే మనం పిండి చెక్కకి అంటుకోకుండా ఉండడానికి. చూశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా అన్నింటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. మా మా దగ్గర గవ్వల చెక్క లేదు అనుకుంటే ఇప్పుడు దువ్వెనతో చూపిస్తానండి. దువ్వెనకి మధ్యలో ఇలా పిండి పెట్టి ఇలా అంటమేనండి, సరిపోతుంది. లేకపోతే ఫోర్కుతోనైనా చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ నేను చెక్కతో ప్రిపేర్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్టవ్ మీద బెల్లం పాకం పట్టుకోవాలండి. నేనైతే రెండు కప్పుల మైదా ఒక అరకప్పు రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి నేను రెండు కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ కొంచెం తక్కువ తినాలి అనుకున్న వాళ్ళకి ఒకటిన్నర కప్పు అయితే బెల్లం సరిపోతుందండి. నేను స్వీట్ కొంచెం ఎక్కువగా వేశాను, రెండు కప్పులు వేశాను కాబట్టి మీరు ఒకటిన్నర వేసుకుంటే కొంచెం తక్కువగా ఉంటుందండి స్వీటు. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసి దీన్ని బెల్లాన్ని కరిగిద్దాము. బెల్లాన్ని కరిగించటానికి వేరే స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు ఈ స్టవ్ మీద ఒక ఒక స్టవ్ మీద ఆయిల్, ఇంకొక స్టవ్ మీద బెల్లం కరిగించుకుంటున్నాము. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని వేసుకోవాలి. గవ్వల్ని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టినట్లయితే పైన బాగా కాలిపోయి లోపల మెత్తగా ఉంటాయండి.
మనం తినేటప్పటికి మెత్తగా ఉంటుంటాయి గవ్వలు. అలా కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుతూ గినక గవ్వల్ని ఫ్రై చేసుకుంటే మనం క్రిస్పీగా ఉంటాయండి. బెల్లంలో వేసినా కానీ మెత్తబడవు. చూసారు కదా, మధ్య మధ్యలో మనకు బెల్లం కూడా కరిగిపోయింది కదా. ఇలా ప కొంచెం గిన్నెలో వాటర్ తీసుకొని పాకం చూసుకుంటూ ఉండాలి. మనకు పాకం కొంచెం ఇలా ఏలుతూ అంటే దగ్గర పడితే గినక పాకం వచ్చినట్లండి. మరి లేత పాకం కాకుండా ఇంకొక టూ మినిట్స్లో పాకం వచ్చేసిద్దండి. మనకి దగ్గర కంటే రావట్లేదు కదా. ఈలోపు గవ్వలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా కొన్ని గవ్వలు ఉన్నాయి కదా, వాటిని కూడా మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి ఈలోపు గవ్వలు వేసిన తర్వాత మనం ఒకసారి పాకం కూడా చెక్ చేసుకుందాం. పాకం వచ్చిందండి. మనం ఇలా అంటే దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను. మనం మొదటి వాయి తీసాం కదా గవ్వలు, దాంట్లో వేసేసుకుంటున్నాను. ఈలోపు ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ కళాయి కిందకి దించి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం కళాయి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, బెల్లం కళాయిలో మనం రెండో వాయి గవ్వలు చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసి ఈ బెల్లం పాకంలో బాగా కలిసేటట్లు ఒక టూ మినిట్స్ కలుపుకోవాలండి. టూ మినిట్స్ కలిపి పక్కన ఉంచితే ఆ బెల్లం పాకం అంతా గవ్వలకు పట్టేసిద్ది. కొంచెం మరీ గట్టి పడకతలకి కొంచెం ఒక్కొక్కటి తీసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అప్పుడు చూసారు కదా, గవ్వలు బాగా క్రంచీగా అయినాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.